అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, నా వీడియోస్ చూడొచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి ఎలా అనిపించిందో. ఇంతకుముందు అయితే 3 పార్ట్లు అనేవి ఉన్నాయండి వీడియోలు, ఇది 4వ పార్ట్. తర్వాత ఇక్కడ వరకు అయితే మనం చూసాం కదండి మూడో పార్ట్లో. ఇక్కడ చూడండి, నేను బ్లాక్ కలర్ రన్నింగ్ వైర్తో అయితే 5 లైన్లు అనేవి వేసుకున్నాను పైకి హైట్. తర్వాత 2 లైన్లు అనేవి రెడ్ కలర్తో వేసాను. వీడియో తీయడం కుదరలేదండి, ఇంకా అందుకనే చెప్తున్నాను. మనం ఖాళీగా ఉండడం కన్నా ఏదో ఒక పని చేసుకోవడం చాలా బెటర్ అండి. మనకు టైంపాస్ కూడా అవుతుంది, పని కూడా అవుతుంది. నేనైతే 1 ఇయర్ నుంచి వైర్ బుట్టలు అనేవి అల్లుతున్నానండి. నాకు చాలా ఇష్టం అండి వైర్ బుట్ట అల్లడం అంటే. అల్లిన తర్వాత సేల్స్ కూడా చేస్తానండి, ఎవరికైనా కావాలన్నా ఆర్డర్ ఇవ్వచ్చు. ఇంకా నేను రెడ్ కలర్తో అయితే 5 లైన్లు అనేవి వేసుకున్నాను. ఇక్కడైతే నేను రెండో లైన్ జాయింట్ అనేది వేస్తున్నాను. చూడండి, వేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా వేయాలండి. జాయింట్ వేస్తేనే మనకు లైన్లు అనేవి సరి సమానంగా వస్తాయి, లేకపోతే ఒక లైన్ పైకి ఒక లైన్ కిందకి అనేది వచ్చేస్తుంది. చూడ్డానికి అంత బాగోదు బుట్ట అనేది. చూసారా, నేను జాయింట్ చేసింది చేసినట్టు కూడా అనిపించలేదు. ఇక్కడ చూడండి, నేను బుట్ట అయితే అల్లేసానండి. బ్లాక్ కలర్ రన్నింగ్ వైర్తో 5 లైన్లనే వేసుకున్నాను. రెడ్ కలర్ రన్నింగ్ వైర్తో 5 లైన్లనే వేసాను. మళ్ళీ బ్లాక్ కలర్ రన్నింగ్ వైర్తో 5 లైన్లు వేసాను. తర్వాత రెడ్ కలర్ రన్నింగ్ వైర్తో ఒక లైన్ వేసాను. మొత్తం 16 లైన్లు అయితే వేసాను. ఇంకా బుట్ట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వైర్లన్నీ మనము దూర్ చేసుకోవాలి. బుట్ట అయితే రివర్స్ చేయాలండి. రివర్స్ చేస్తే మనం ఈజీగా దూర్చడానికి వీలవుతుంది. మీకు వైర్ కొనాలనుకుంటే ఏ వైర్ తీసుకోవాలనేది కొంచెం డౌట్ ఏమైనా ఉంటే డీలక్స్ వైర్ అయితే తీసుకోండి. డీలక్స్ వైర్ అయితే మనం ఆ వైర్కి బుట్ట అల్లినా కొంచెం పెద్దదిగా కనిపిస్తుంది బుట్ట అనేది. వైర్ కూడా చాలా బాగుంటుంది. రన్నింగ్ వైర్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి మనం బుట్ట అనేది రివర్స్ చేసుకోవాలి.
మొత్తం 17 లైన్లు అయితే కంప్లీట్ చేశానండి. బేస్ వచ్చి 15 లైన్లు అయితే వేసాను. ఇక్కడైతే మనం వైర్లు దూర్చేదైతే మాత్రం 2 నాట్లు అనేది వదిలేసి మూడో నాట్ నుంచి అయితే దూర్చాలండి. అన్ని నాట్లు అలాగే దూర్చాలి. వైర్ ఎంత పొడవు ఉంటే అంత వైర్ మనం దూర్చినట్టయితే మనకు బుట్ట స్ట్రాంగ్గా ఉంటుందండి. నేను ప్రతి ఒక్క వీడియోలో అదే చెప్తాను. మనకు ఎంత వైర్ అయితే మిగిలిందో అంత వైరు మనం దూర్చేసుకోవాలి, కట్ చేసుకోకూడదు. అప్పుడే బుట్ట చాలా గట్టిగా ఉంటుంది. మూడో వైర్ నుంచి దూరుస్తున్నాం కదండి, ఇంకా మనం నాట్ అనేది ఒక నాట్ కిందకి లాగేసుకోవాలి. అంత టైట్గా అయితే మనం దూర్చాలి. నా ఛానల్లో వైర్ బుట్ట ఎలా అల్లాలో అన్ని వీడియోస్ ఉన్నాయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.